హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? 5 రోజులు అవుతుంది వీడియో పెట్టక. ఎందుకంటే ఇల్లు మారే పనిలో ఉన్నామండి మేము. ఇల్లు మారవలసి వచ్చింది. సామాను చేర్చుకొని చేర్చుకొని అలసిపోయామండి. చాలా సామాను తీసేసానండి నేనైతే. ఇసుకొచ్చేసింది మొయ్యలేక ఇంత సామాను వద్దని చెప్పి చాలా సామాను అసలు సగానికి సగం తీసేసానండి నేనైతే. అంత చిన్న చిన్న సామాను అంతా అట్లా పెట్టుకున్నా. సామాను అంతా తీసేసి చాలా మొత్తం ఇలా సర్దుకున్నానండి. కొంచెం పెద్ద సామాను, వంట సామాను వరకు చిన్న చిన్న అన్ని మూటలు కట్టి పెట్టే అంతా ఎందుకులని ఇసుకొచ్చేసిందండి. అలా అయితే సదిరి సదిరి అందరం అలసిపోయినాం. సామాను మోసి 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 అంతా. ఈరోజైతే కాకరకాయల కారం చేద్దామని రెడీ అయ్యానండి. ఫస్ట్ పూజ ముగించుకున్నా. కాకరకాయల కూర కాదండి, కాకరకాయల కూర కాదు, కాకరకాయల కారమే ఫ్రై చేసుకొని కారం ఎట్లా చేయాలనేది చూపిస్తాను నేను. ఆల్రెడీ ఒకసారి కట్టెల పొయ్యి మీద పెట్టినట్టున్నానండి అక్కడ. కానీ కాకరకాయల కారం చేయి చేయి అంటున్నారు మా పిల్లలు. మొన్న మంగళవారం మార్కెట్లో తీసుకొచ్చాను నేను. కడిగి ఆరబెట్టి రెడీగా పెట్టుకున్నాను. ఆయిల్ అయిపోయిందండి. ఒక డబ్బాలో కొంచెం తీసి పెట్టానమాట నేను. ఆయిల్ తీసుకురావాలి అది. ఆవాలు, పచ్చెనగపప్పు ఇవన్నీ మనం ఈ ఎర్రగా వేయించినాక పెట్టుకోవాలన్నమాట, వేసుకోవాలి అందులో. ఎందుకంటే మనం ఇప్పుడు వేసామనుకో బొగ్గుల్లాగా అయిపోతాయి.
ఒక కేజీ కాకరకాయలు అయితే తెచ్చానండి. ఇంట్లోకి వచ్చినాక ఇదేనండి మొదటి వీడియో, మొదటిసారి చేస్తున్నా. కొంచెం జీలకర్ర, మనకి ఎల్లిపాయ కారంలోకి కొన్ని నూగులు, ఒక 2 స్పూన్లు సాల్ట్ వేసుకుందాం. 2 చాలు, 3 వేయాల్సిందే, 4 వేద్దాం, కొంచెం వేద్దాం. 4 స్పూన్లు వేసానండి అట్ట కారం ఒక 3 స్పూన్లు వేసి, తక్కువ వేసానండి. కొన్ని ఎల్లిపాయలు, ఇది జీలకర్ర, సాల్ట్, కారం, నూగులు, వెల్లిపాయలు అన్నీ ఇప్పుడు నూరి పెట్టుకుంటానండి. పెట్టుకొని వేగినాక మనం కలుపుకోవాలి కదా. ఒక 10 నిమిషాలు ఆగితే రెడీ అయింది. అంతలోకి అవన్నీ నూరి పెట్టుకుంటానండి మిక్సీ బట్టి. వేగినాయి కాబట్టి మనం ఆవాలు వేసుకోవాలి. ఆవాలు, పచ్చెనపప్పు, మినపప్పు. నూనె బాగానే ఉందండి, చిటపట్లాడుతుంది. అయిపోతుంది.
ఇప్పటికి అవి బాగా కనిపిస్తున్నాయా లేదా అని చూస్తున్నానండి నేను. కదా, అదొక చూడండి, బాగా వేగిపోయినాయి. మనం కారం వేసుకోవాలి. ఇందాక అన్నీ నూరి పెట్టుకున్నాగా, నువ్వులు, ఎల్లిపాయలు, జీలకర్ర, కారం, ఉప్పు అన్నీ కలిపి నూరి పెట్టుకున్నాను. కొంచెం మంట సిమ్లో పెట్టుకుందాము. ఆ వేడికే సరిపోద్ది. గుమగుమలాడుతుంది వాసన, బాగా అయిందండి కాకరకాయ కారం. రెడీ అయిపోయిందండి కాకరకాయ కారం.